గుండె పనిచేస్తోంది కాబట్టి మనం ఉన్నామని, మనం ఉన్నాం కాబట్టి గుండె పనిచేస్తుంది. అయితే గుండె పని చేయకుండా మనం ఉండొచ్చా? ఉంటామా? ఉంటామా చెప్పండి. అరే అప్పుడే డౌట్ వచ్చేసిందా మీకు? అంత త్వరగా డౌట్ వస్తే ఎట్లా అండి? ఇప్పుడే కదా చెప్పారు మీరే, మనం ఉన్నాం కాబట్టి గుండె పనిచేస్తోంది అని. గుండె పని చేయకపోయినా మనం ఉంటామా? ఉండొచ్చా చెప్పండి? ఉంటాం నాయన, ఎక్కడికి పోతాం? ఉంటాం, కానీ ఈ శరీరంలో ఉండం. అర్థమైందా? ఈ శరీరంలో ఉండం, అవునా కాదా? అంటే మనం ఉన్నాం, కానీ ఆ గుండె పనిచేయటం ఆగిపోయింది. ఆ గుండె పనిచేయటం ఆగిపోయింది కాబట్టి ఇంటి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. వేరే ఇంటికి వెళ్ళాము, ఎక్కడికి పోలా. ఇల్లు ఖాళీ చేస్తే మనిషే చచ్చిపోతాడా? లేదు కదా. రెంట్కున్నాము ఇంట్లో, ఈ ఇల్లు ఖాళీ చేయమన్నారు, వేరే ఇంటికి వెళ్తామా చచ్చిపోతామా చెప్పండి? రెంట్ తీరంగానే వేరే ఇంటికి కదా వెళ్తాం. ఆ ఇంట్లో రెంట్ తీరిపోయింది, ఆ ఇంట్లో నువ్వు రాసుకున్న అగ్రిమెంట్ అయిపోయింది, అప్పుడు ఏం చేస్తావు? ఇంకో ఇంటికి వెళ్తావు. ఇలా ఇంటి నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఇంటికి తిరిగేటువంటి జీవుడు ఈ తిరగటం అనేది ఎప్పుడు ఆపుతాడు? ఎప్పుడైతే గురువుని కలుసుకుని గురువు ద్వారా భగవంతుడిని చూస్తాడో అప్పుడు ఆపేస్తాడు, తిరగటం ఆపేస్తాడు. ఇంకా తిరగటం లేదు, తిరగటం ఆగిపోయింది. యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ. అక్కడికి వెళ్ళాక ఇంకా వెళ్ళగొట్టే వాళ్ళు ఎవరు లేరు, ఖాళీ చేయి వెళ్ళిపో అనేవాళ్ళు ఎవరు లేరు. అటువంటి ఆ ఇల్లు భగవంతుడు పరమాత్మ మనల్ని వెళ్ళగొట్టేవాడు కాదు, మనల్ని ఎప్పుడు దగ్గర పెట్టుకునేవాడు. కాబట్టి ప్రియా భవంతి సుఖదాహ, ఇవన్నీ నువ్వు ఉంటేనే మాకు సుఖాన్ని ఇస్తాయి. కాబట్టి నేను నిన్ను ఒకటే కోరేది, సంగతిశ్చాస్తు తే సదా. నీ సంగతి, సంగతి అంటే నీ సహవాసం, నీతో సత్సంగం చేసేటువంటి బుద్ధి, నీ సంగము అనేటువంటి ఆ అదృష్టం, అది ఎప్పుడూ కూడా నాకు కలగాలి. మనం ప్రార్థన చేసుకోవాల్సింది ఇదే. అందరూ చెప్పండి, సంగతిశ్చాస్తు తే సదా,
సంగతిశ్చాస్తు సే సదా.
సంగతిశ్చాస్తు తే సదా.
సంగతిశ్చాస్తు తే సదా.
ఎప్పుడూ నీ సంగం ఉండాలి అని ప్రార్థన చేసుకో భగవంతుడు. ఎప్పుడు ఆయన విగ్రహం ముందే కూర్చోవాల్సిన పనిలా మనం. ఆయన సంగం మనకి ఎప్పుడూ ఉండాలి అంటే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి?
చెప్పండి, స్మరణ. ఆయన నిరంతర స్మరణ చేస్తూ ఉంటే ఆయన మనతో ఉన్నట్టే, మనం ఆయనతో ఉన్నట్టే. కాబట్టి మన గురుదేవులు మనతో ఏం చేయిస్తారు? నామస్మరణ, నామ సంకీర్తన. కాబట్టి ఈ నామ సంకీర్తన అనే దాన్ని ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళు నిరంతరంగా భగవంతుడి దగ్గర ఉండేటువంటి పుణ్యాన్ని పొందుతున్నారు. అదే భీముడు ప్రార్థన చేసింది, శ్రీహరి భగవంతుడా పరమాత్మ, నాకు నీ సాంగత్యాన్ని ఎప్పుడూ అనుగ్రహించు, నీ సాంగత్యం నాకు కావాలి, ఇదొక్కటి మాకు అనుగ్రహించు చాలు. మేము ఈ పాపం తీసుకొచ్చి నీ చేతిలో పెట్టటము, పాపం నీకెందుకు అది? అయ్యో పాపం, చేసేది మేము, అనుభవించేది నువ్వా? అలా ఎందుకు? ఎంత తప్పది, పొరపాటు కదా. చేసిన వాడే అనుభవించాలి కదా, ఏమండి, అవునా కాదు? కాబట్టి మేమే అనుభవిస్తాం. ఈ పాపాలు కడుక్కోవటానికి ఏమేం కర్మ చేయాలో ఆ సత్కర్మంతా మేమే చేస్తాం. నువ్వేం చేయాలంటే ఎప్పుడు మాతో ఉండాలి, మా మనస్సులో ఉండాలంత. మాకెప్పుడు నీ స్మరణ కలుగుతూ ఉండాలి. నిన్ను మరిచిపోకుండా ఉండే ఒక యోగ్యత, ఆ స్థితి మాకు నువ్వు కలిగించాలి. ఇది నేను నిన్ను ప్రార్థన చేసేది అని భీమసేనుడు అంత చక్కగా చెప్పేసరికి ధర్మరాజు అమ్మయ్య ఊపిరి పీల్చుకున్నాడు. ఈసారి తమ్ముడు ఏం కొంప ముంచుతాడో అని భయపడ్డాడు యుధిష్ఠిరుడు. అప్పుడు అన్ని మాట్లాడాడు కదా, krishna పరమాత్మ నువ్వే తిండిపోతువి, నీకే బొజ్జ ఉంది, ఇవన్నీ అన్నాడుగా. తిట్టడం కాదు అది, పొగట్టమే. కానీ ఇప్పుడు మాత్రం చాలా తెలివిగా మనకందరికీ కూడా తెలివి నేర్పుతూ ఆయన సాంగత్యం కావాలి, ఆయన సాంగత్యం కోసం వేడుకోవాలి, ప్రార్థన చేయాలి, భగవత్ చింతన, భగవద్ ఆరాధన, నానా రకాలుగా భగవంతుడిని మనం దగ్గర పెట్టుకోవచ్చు, లేదా మనం భగవంతుడి దగ్గర ఉండవచ్చు. ఇవన్నీ కూడా మాకు కలగాలి అని ప్రార్థన చేస్తే అప్పుడు ధర్మరాజు ఊపిరి పీల్చుకున్నాడు. అమ్మయ్య సంతోషం, తమ్ముడు కొంప ముంచలేదు, హాయిగా బతికించాడు అని చెప్పి ధర్మరాజు సంతోషించి అప్పుడు ఆ krishna పరమాత్మ, ఆయన భీమసేన, నీ గురించి నేనేదో అనుకున్నాను, కానీ నువ్వు చాలా తెలివైన వాడివి, గట్టివాడివి, చాలా సంతోషం, బాగా మాట్లాడావు, నేనన్న వాటికన్నిటికీ సరి అయిన సమాధానం చెప్పావు, చాలా చక్కగా చాలా తెలివిగా ఎన్ని ఎన్ని మాటలు ఎన్ని మాటలు, అవన్నీ కృష్ణతత్వాన్ని తెలిపేటువంటి విషయాలు, అవన్నీ కూడా నువ్వు చెప్పావు, చాలా బాగుంది, చాలా సంతోషం అని కృష్ణుడు కీర్తిస్తూ ఉంటే, అప్పుడు ధర్మరాజు యుధిష్ఠిరుడు ఇక మాటలు పెరగటం మంచిది కాదు అని అనుకున్నాడు. ఆయన ఒకటేదో అనటం, దానికి ఎదురుగా ఈయనేదో చెప్పటం, ఇవన్నీ ఇలా పెరిగిపోతే మంచిది కాదు అని పెద్దలు కల్పించుకుని ఎక్కడైనా పోట్లాట తగాదా జరుగుతూ ఉంటే వాళ్ళు మధ్యస్థులుగా ఉండి చాలునైనా ఆపండి అంటారు. అదే పని చెయ్యాలి, ఇంకా కొంచెం ఆజ్యం పోయటం కాదు, పెట్రోల్ పోసి ఆ ఇంకా కొట్టుకోనిలే చూద్దాం అని అనుకోవటం కాదు. ధర్మరాజు అదే పని చేశాడు. ఆలోచన చేసి ఇప్పటికే బాగా ఆలస్యం అయిపోయింది, కృష్ణుడు పాపం చాలా దూరం నుంచి వచ్చాడు కదా, ఎక్కడా ద్వారక, అక్కడి నుంచి వచ్చాడు మన కోసం, పిలవంగానే వచ్చాడు. అది కూడా పాపం ఆయనకి ఏం ఆకలి వేసిందో ఏం దాహమైందో మనమేం పట్టించుకోలేదు, కాబట్టి మనం అంతా భోజనానికి వెళదాము అని అన్నాడు ధర్మరాజు. సరే, అందరూ బయలుదేరారు. యుధిష్ఠిరుడు ఆ ప్రకారంగా ఆలోచన చేసి ఆ వాగ్వాదాన్ని అప్పటికి వాయిదా వేశాడు. భీముడు ఇంకా ఏదో చెప్పాలి అని అనుకున్నాడు, కృష్ణుడు కూడా ఇంకేదో చెప్పాలనుకున్నాడు, చెప్పలేదు, ఆపేశాడు. అందరూ కలిసి భోజనానికి వెళ్ళారు, భోంచేసి విశ్రాంతి తీసుకున్నారు. మరుసటి రోజు తెల్లవారంగానే భీమసేనుడు తయారయ్యాడు. ఆయనతో పాటుగా వృషకేతు, అలాగే మేఘవర్ణుడు, వీళ్ళిద్దరూ ఎవరు అని నిన్న చెప్పుకున్నాం కదా, కర్ణుడి పుత్రుడు అలాగే ఘటోత్కచుడి పుత్రుడు, ఇద్దరు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరితో పాటుగా భీమసేనుడు తయారై ప్రొద్దున్నే అమ్మ దగ్గరికి వెళ్ళాడు. కుంతీమాత దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. ఇది ఒక సత్సంప్రదాయం. ఏదైనా పని మనకి ఫలించాలి అని అంటే కనుక పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. ఇది మనం రామాయణంలో చూస్తాం. ఏది రాముడి విషయంలో కాదు, పోనీ లక్ష్మణుడి విషయంలో కాదు, ఆంజనేయ స్వామి దగ్గర కూడా కాదు, ఎవరి దగ్గర అంటే ఇంద్రజిత్తు దగ్గర చూస్తాం. గుర్తుంది మీకు కూడా కథ. ఇంద్రజిత్తు సుందరకాండలో ఆంజనేయ స్వామి వచ్చి ఆ అశోకవనాన్నంతా ధ్వంసం చేసి అక్కడికి వచ్చిన రాక్షసులందరినీ సంహారం చేసి విజృంభించి ఆ ద్వారం పైన కూర్చుని ఉంటాడు ఆయన. అప్పుడు ఇక ఎవరిని పంపించాలి అని దిక్కు తోచక రావణాసురుడు ఒకసారి